మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. దేవుడు సొలొమోను యొక్క మనవి ఆలకించి, ఏ మనవి అయితే సొలొమోను మొరపెట్టాడో ఆ మనవి ఇవ్వడమే కాకుండా, బుద్ధి వివేక జ్ఞానములను ఇవ్వడమే కాకుండా ఐశ్వర్యమును ఘనత ఇచ్చినట్టుగా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఇలా ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేయగలిగాడు. సొలొమోను దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన ఎప్పుడు చేశాడో దేవుడు వెంటనే సమాధానం ఇచ్చాడు. అవును, మనం కూడా దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేయగలగాలి, దేవునికి చిత్తానికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేయగలగాలి. ఏది మన ప్రార్థన దేవునికి అనుకూలంగా ఉంటుందో ఆ విధానంలో మనం చేయగలిగితే మనం అడగకుండానే దేవుడు ఘనత ఇస్తాడు, మనం అడగకుండానే దేవుడు ఐశ్వర్యం ఇస్తాడు. మనం గమనించినట్లయితే దావీదు యుద్ధము చేశాడు. బాలుడిగా ఉన్నప్పుడు దావీదు దేవునికి అనుకూలమైనటువంటి యుద్ధము చేశాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని కాపాడడానికి, ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించడానికి బాలుడిగా ఉన్నప్పుడే ధైర్యంతో ముందుకు వెళ్ళి యుద్ధం చేశాడు. అంటే ఇశ్రాయేలుకు అనుకూలం, అంటే దేవునికి అనుకూలమైనటువంటి యుద్ధం చేస్తాడు కదా. ఎప్పుడైతే ఆ యుద్ధం చేశాడో దేవుడు అతన్ని రాజుగా చేశాడు, ఘనత ఇచ్చాడు, మహిమ ఇచ్చాడు. దేవునికి ఇష్టానుసారమైనటువంటి వ్యక్తిగా అతన్ని మార్చాడు. అవును, దావీదు ఘనత వహించడానికి, దావీదుడు ఇశ్రాయేలు రాజ్యం మీద 40 సంవత్సరాలు పరిపాలన చేయడానికి, దావీదును బహుగా దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలోకి నడిపించడానికి ప్రధాన కారణం ఏంది తెలుసా? దేవునికి అనుకూలమైనటువంటి మార్గములో నడిచాడు, యుద్ధము చేశాడు. సొలొమోను కూడా దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేశాడు కాబట్టి జ్ఞానము, వివేచనను, ఘనత ఇచ్చాడు. అంతకు ముందు కానీ, పూర్వము కానీ, తర్వాత కానీ అంత జ్ఞాని ఎవడును లేడు. పూర్వము కానీ తర్వాత కానీ అంత ఐశ్వర్యం గల వాడు ఎవడును లేడు, అంత ఘనత వహించిన వాడు కూడా ఎవడును లేడు. అవును, నీ నా జీవితంలో కూడా దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన చేయగలగాలి. దేవుని చిత్తానికి అనుకూలమైనటువంటి మనవి నువ్వు చేయగలిగితే ఆ మనవికి సమాధానం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, నీకు ఘనత వస్తుంది. దేవుని యొక్క